సంస్కృత సుభాషితం అనువాద పద్యం నలభై నాలుగు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సత్యమేవేశ్వరో లోకే సత్యే పద్మా ప్రతిష్ఠితా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరం పదం సత్యాన్నాస్తి పరం పదం. భావం: లోకంలో సత్యమొకటే ఉన్నతంగా ఉండే యజమాని. సత్యంలోనే లక్ష్మీదేవి ఉంటుంది. అన్ని శ్రేయస్సులు సత్యాన్ని ఆధారం చేసుకుని ఉంటాయి. సత్యాన్ని మించిన స్థానం దేనికి లేదు. జగతి యందున యజమాని సత్యమొకటే సతతముండు లక్ష్మీదేవి సత్యమందే సత్యమందే శ్రేయస్సులు సర్వముండు సత్యమునకు మించినదేది జగతి లేదు సత్యమునకు మించినదేది జగతి లే.